ఇంకా రెంటెడ్ బిల్డింగ్స్లో కంటిన్యూ అయ్యే సెంటర్లు ఎన్ని ఉన్నాయి? అంగన్వాడీ సెంటర్స్ ఇన్కంప్లీటెడ్ సెంటర్స్ ఎన్ని ఉన్నాయి? గతంలో కొన్ని ఇన్కంప్లీటెడ్ బిల్డింగ్స్కి చైర్మన్ గారి సహకారంతో కంప్లీట్ చేయడం జరిగింది జడ్పీ నిధులతోనే. ఇంకా ఏమైనా ఇన్కంప్లీటెడ్ ఉన్నట్టయితే అవి వాటికి మీరు ఏమైనా గవర్నమెంట్ ప్రపోజల్ పెడతారా, లేదంటే జిల్లా పరిషత్ నుంచి చైర్మన్ గారి నుంచి తీసుకోవాలా? గొలుగొండ మండలం
లాస్ట్ టైము లాస్ట్ మీటింగ్లో నేను అదే చెప్పాను వాళ్ళకి. సార్ మీరు ఉన్నారు కదా, లాస్ట్ మీటింగ్లో నేను అదే చెప్పాను. రెంటెడ్లో ఉన్నవి కూడా ఫండ్స్ ఉన్నాయి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో, అది పెట్టమని చెప్పాను ప్రపోజల్స్. మరి వాళ్ళ పీడీ గారు రాలేదు ఈరోజు, ఈవిడ దగ్గర నా కంప్లీట్ లేదు, అంటే ఇన్ఫర్మేషన్ లేదు మీ దగ్గర కంప్లీట్.
కాదు మేడం, అంటే బిల్డింగ్స్ ప్రాజెక్ట్ వైజ్
వినిపించట్లేదమ్మా.
ప్రాజెక్ట్ వైజ్.
మైక్ దగ్గర.
మేడం, ప్రాజెక్ట్ వైజే ఇప్పుడు నేను అడిగింది గొలుగొండ మండలం గురించి అడిగాను. గొలుగొండ ప్రాజెక్ట్ ఆఫీసుతో మీరు మాట్లాడి మాకు వివరాలు ఇచ్చినట్టయితే మీరు గవర్నమెంట్కి ప్రపోజల్ పెట్టినా పర్వాలేదు, లేదు గవర్నమెంట్ నుంచి అవ్వదు కాబట్టి జిల్లా పరిషత్ నిధులు కావాలి అంటే చైర్మన్ గారితో మాట్లాడి అవి ఉండిపోయిన బిల్డింగ్లు కూడా కంప్లీట్ చేద్దాం అంటున్నాను.
తప్పకుండా సార్, మీకు ప్రపోజల్ మండే కల్లా పంపిస్తాను.
మండే కల్లా మీరు ఆయనతో మాట్లాడండి, జడ్పీటీసీ గారితో మాట్లాడి మీరు చూసుకొని పెట్టండి.
అలాగే
ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఫండ్స్ అయితే ఉన్నాయి.
మేడం గారు, మేడం గారు
దయచేసి పీడీస్ ఒక విషయం అండి, ఉమెన్ వెల్ఫేర్ ఫండ్స్ జడ్పీలో ఉన్నాయి. గౌరవ జడ్పీటీసీ సభ్యులు ఏవైతే వర్క్స్ చెప్తున్నారో అవి వాళ్ళతో కన్సల్ట్ చేసి రిపేర్స్ కానీ, కొత్త బిల్డింగ్స్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ ఏ ఉన్నా సరే దయచేసి వారి సూచనల మేరకు ప్రపోజల్స్ మాకు ఇచ్చినట్లయితే చైర్మన్ గారి అనుమతితో మంజూరు చేస్తామండి. అవి దయచేసి కొన్ని వర్క్స్ ఆల్రెడీ ఇస్తున్నవి కూడా మీరు కంప్లీట్ చేయించుకోండి. చాలా వర్క్స్ శాంక్షన్ కూడా ఇచ్చాము, అవి కూడా మీరు కంప్లీట్ చేయించుకోండి.
ఈ 3.5 సంవత్సరాల్లో దాదాపుగా చాలా చోట్ల క్లియర్ అయింది.
సార్ సార్ ఇస్తాము
కొన్ని కొన్ని చోట్ల మాత్రమే ఉంది. నాకు తెలిసి ఏఎస్ఆర్ జిల్లాలో ఆల్రెడీ నాకు ఇచ్చేసారు. మీ పీడీ గారు వచ్చి కలిసారు, ఇచ్చారు.
మేడం గారు.
అలాగే అదే మన విశాఖపట్నం అండ్ అనకాపల్లిది కూడా ఇవ్వండి అమ్మా.
తప్పకుండా మేడం, మండే కల్లా
గ్రాంట్స్ మన దగ్గర ఉన్నాయి, ఇస్తామని మనం కోరుతున్నాం. అసలు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ మారేసరికి జడ్పీటీసీలు కూడా వెళ్ళిపోయారేమో అనే మూడ్లో ఉన్నారు.
అదే నేను అదే చెప్పాను లాస్ట్ టైమే.
అసలు జడ్పీటీసీలు గతంలో అవసరం అయిన దానికి కాని దానికి, సీమంతానికి మేము అవసరం లేదు, సీమంతానికి పిలిచేవారు.
అండ్
మరి గవర్నమెంట్ మారిపోయేసరికి జడ్పీటీసీలు కూడా ఇంటికి వెళ్ళిపోయారేమో అనుకుంటున్నారో ఏమో మరి.
వాళ్ళు కొంచెం తీశారు, వాళ్ళు కొంచెం తీసుకుంటారు వాళ్ళు.
అంటే ఇక్కడ చెప్పొచ్చో లేదో తెలియదు కానీ కమిటీ చైర్మన్ కూడా వాళ్ళు ఇన్వైట్ చేయలేదు, అంత దారుణంగా ఉంది పరిస్థితి.
ఓకేనండి.
కమిటీ చైర్మన్ కూడా పిలిచే అంత ఖాళీ లేదు.
మేడం గారు.
ఏమనంటే మొత్తం ఎందుకంటే వాళ్ళు.